నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న telangana అమరవీరుల స్మారక స్తూపం దగ్గర telangana రైతాంగ సాయుధ పోరాట తొలి అమరవీరుడు దొడ్డి కొమరయ్య సినిమా వాల్ పోస్టర్ని ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు నల్గొండ జిల్లా దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాత కమిటీ గౌరవ అధ్యక్షులు కంది సూర్యనారాయణ ఆవిష్కరించారు.
నల్గొండ జిల్లా కేంద్రంలో ఉన్న telangana అమరవీరుల స్మారక స్తూపం దగ్గర telangana రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య సినిమా వాల్ పోస్టర్ని ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు నల్గొండ జిల్లా దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ గౌరవాధ్యక్షులు కంది సూర్యనారాయణ ఆవిష్కరించారు. అనంతరం దొడ్డి కొమరయ్య సినిమా ప్రచారంలో భాగంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి టీఎన్జీఓస్ భవన్లో సమావేశం ఏర్పాటు చేసి నల్గొండ జిల్లా నుండి దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణంలోకి సహ నిర్మాతలుగా చేరిన 26 మంది సబ్బండ వర్గాల ప్రజలకి దొడ్డి కొమరయ్య సినిమా యూనిట్ తరఫున వారిని సత్కరించారు. అనంతరం కంది సూర్యనారాయణ మాట్లాడుతూ సమాజం కోసం పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించిన వీరుల చరిత్రలు ఇప్పటికైనా బయటికి రావాలని అన్నారు. గౌరవ సలహాదారులు నేలపట్ల సత్యనారాయణ మాట్లాడుతూ తెలుగు చిత్ర పరిశ్రమలో telangana వాళ్లకు చోటు లేకపోవడం అత్యంత బాధాకరమని అన్నారు. అందుకే సబ్బండ వర్గాల ప్రజలందరూ కలిసి ఈ సినిమాను నిర్మించడం ద్వారా telangana కళాకారులకు అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. నిర్మాణ కమిటీ చైర్మన్ నేలపట్ల రమేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాటం చేసి తొలి ప్రాణం అర్పించిన దొడ్డి కొమరయ్యపై సినిమా తీయడం ఎంతో గొప్ప విషయం. మరీ ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలు ఈ సినిమాలో సహరిని మాత్రమే చేరడం ఒక చరిత్ర అని అన్నారు. ఈ కార్యక్రమంలో చీరా పంకజ్ యాదవ్, కాసోజు విశ్వనాథం, దుడుకు లక్ష్మీనారాయణ, చిక్కుల రాములు, నగరకంటి కాశయ్య గౌడ్, విజయ్ సీతారాములు, కర్ని ఆనంద్ కుమార్, వాడపల్లి సాయిబాబా, మల్లికార్జున్ గౌడ్, నాగులపల్లి శ్యామ్ సుందర్, దామోదర్, ఆలగడప గిరిధర్, దేవరకొండ చైర్మన్ ఏకుల రాజారావు, వైస్ చైర్మన్ ఇరగదిడ్ల కృష్ణ, కొండ లలిత, ఖమ్మం జిల్లా చైర్మన్ అబ్దుల్ రెహమాన్, గౌరవ సలహాదారులు దేవరపల్లి రాజకుమారి, కో చైర్మన్ కయోక్జు చైర్మన్ వెంకటేశ్వర్లు, జయశంకర్, భూపాలపల్లి జిల్లా chairman Mulakalapalli Lakshmi, Mahabubabad vice chairman Ravula Srinivas, Sathupalli chairman Alladi Ramu, Ellandula Jagadish, Deshaboina Ramu, Bhukya Balaji, Ranganayakamma, ప్రచార కార్యదర్శి ఆంగోతు యామిని, డాక్టర్ పంతంగి మురళీకృష్ణ, అంకతి అనసూర్య, నెల్లికంటి రాఘవేంద్ర తదితరులు పాల్గొన్నారు.
జోహార్ telangana.
పోస్టర్ మొత్తం ఒకరికొకరు ఇచ్చేస్తారు ఒకటి.
Thank you, thank you so much sir. ఇప్పుడు సహాయ నిర్మాణాలతో ఒక గ్రూప్.
సాధిస్తాం ఇప్పటికైనా మీ ఆశయాలను, సాధిస్తాం ఇప్పటికైనా మీ ఆశయాలను. జోహార్ telangana అమరవీరులకు. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై భీమ్.
ఏర్పాటు చేసినటువంటి దొడ్డి కొమరయ్య వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమానికి వచ్చిన 26 మంది సహాయ నిర్మాతలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ మూవీ బీసీ బిడ్డ చరిత్రను బయటికి తీయడం, బీసీలను చైతన్యపరచడం ఉద్దేశంగా ఈ మూవీ నిర్మాణం జరుగుతూ ఉంది. 240 కులాలు ఏదైతే ఉన్నాయో బీసీ కులాలు, వాళ్ళ మూవీ కూడా తీయడానికి సేనాపతి సిద్ధంగా ఉన్నాడు. వీరందరినీ ఈ యొక్క వీరుల యొక్క చరిత్రను బయటికి తీసి మనలో కొత్త ఉత్సాహాన్ని నింపడానికి సేనాపతి సైన్యాన్ని తయారు చేస్తా ఉన్నాడు. వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బీసీలంతా కూడా ఏకం కావాల్సిన సందర్భం వచ్చింది. అయి ఏకమై మన రాజ్యాధికార దిశగా పయనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నల్గొండ జిల్లా కేంద్రంగా telangana రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య గారి జీవిత చరిత్ర మీద ప్రముఖ సేనాపతి గారి దర్శకత్వంలో ఈ సినిమా నిర్మాణం జరగబోతుంది. దాంట్లో భాగంగా నల్గొండ జిల్లా నుంచి 26 మంది సహాయ నిర్మాతలు చేరినందుకు వారిని అభినందిస్తూ మరియు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఈ విధంగా నిరూపణ చేసుకుంటానికి అందరూ telanganaలో ఉన్న ప్రజలందరూ కూడా సమానంగా బతకడానికి అవకాశం ఉంటుంది. అన్ని రంగాలను చైతన్యం చేసి ముందు తీసుకుపోయినట్టయితే అల్టిమేట్ గోల్ మనకి ఏంటంటే telanganaని మనం పరిపాలించాలి, బహుజనులే పరిపాలించాలి, అగ్రవర్ణాలు కాకుండా మనువాదులు కాకుండా telanganaని మనము బహుజనులు అయితే పరిపాలించవలసింది. బహుజనులు అంటే మీనింగ్ ఏంటంటే మనకి ఈ దేశం మూలవాసులైన అర్థము, తర్వాత ఈ దేశంలో ఉన్న శూద్రులు అనే అర్థము, ఈ దేశంలో ఉన్నటువంటి ఈ బహుజనులు అన్ని కులాలను కలిపి మనం బహుజనులు అంటే మనమే రాజ్యాధికారం పోయినట్టయితే ఇంకా ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ సమస్యలన్నింటినీ కూడా మనం కార్పొరేట్ వ్యవస్థగా మార్చుకుంటానికి, అంటే కార్పొరేట్ వ్యవస్థ మార్చుకొని మనువాదం అనేది కాకుండా సమానత్వంతో మనం పరిపాలన చేసుకొని మన ప్రజలందరూ కూడా telanganaలో ఉన్న అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళ ప్రజలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సమానంగా బతకడానికి విద్యలో కానీ రాజకీయంలో కానీ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సేనాపతి, దొడ్డి కొమరయ్య సినిమా డైరెక్టర్. ఈరోజు నల్గొండ పట్టణంలో telangana రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వాల్ పోస్టర్ లాంచింగ్ చేయడం జరిగింది. ఈ జిల్లా నుంచి 26 మందిని సహ నిర్మాతలు తీసుకోవడం జరిగింది. కేవలం 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి సిద్ధమవుతున్న 26 మందిని తీసుకొని ఈ సినిమా నిర్మాణంలో భాగస్వామ్యం చేస్తున్నాం. అట్లా telanganaలో ఉన్న 33 జిల్లాల నుంచి 26 మందిని తీసుకొని 1000 మందితో సినిమా నిర్మాణం, దాదాపు telanganaలో ఉన్న 243 కులాలను ఏకం చేస్తూ సినిమా నిర్మాణం. ఎందుకోసం సినిమా తీస్తున్నామంటే ఈ రోజు telangana గడ్డ కోసం మన బహుజన వీరులు ఎంత త్యాగాలు చేసినా వాళ్ళు బయటకు రాలేకపోతున్నారు, వాళ్ళ ఉనికి బయటకు రాలేకపోతున్నారు. కాబట్టి ఒక బహుజనవాదిగా, ఒక telangana బిడ్డగా మా వీరులు కూడా మేము బయటకు తీసుకొస్తాం ఒక ఆలోచనతో ఉన్న telanganaలో ఉన్న ముఖ్యంగా బహుజన వర్గాలను ఏకం చేస్తూ ఒక తాటి మీద తీసుకొస్తాం. ఈ
దొడ్డి కొమరయ్య సినిమా కార్యక్రమానికి పోస్టర్ లాంచింగ్ కార్యక్రమానికి ఇచ్చేసిన నల్గొండ జిల్లాలోని 26 మంది సహ నిర్మాతలకు నా యొక్క కృతజ్ఞతలు. దొడ్డి కొమరయ్య గారి సినిమా తీయాలన్న ఆలోచన సేనాపతి గారికి రావడం చాలా సంతోషకరమైన విషయం. సేనాపతి గారికి ముందు ముందు ఏ విషయంలోనైనా మీ అందరం సహాయ సహకారాలు అందించి telanganaలోని బహుజన బిడ్డల ఆశయాలు సాధించడానికి సేనాపతి గారు ముందు ముందు ఇలానే సినిమా ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి.